Gajwel municipal పరిధిలో తన యొక్క ఓటు హక్కును కుటుంబ సమేతంగా వినియోగించుకున్న MLC యాదవ రెడ్డి. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మున్సిపల్ పరిధిలో కుటుంబ సమేతంగా ఓటు హక్కును వినియోగించుకున్న మెదక్ MLC యాదవ రెడ్డి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి లోక్సభ ఎన్నికల నేపథ్యంలో తన యొక్క ఓటు హక్కును వినియోగించుకున్నానని, అలాగే ప్రతి ఒక్కరూ బాధ్యతగా తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలని ఈ సందర్భంగా తెలిపారు. కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.